సంక్రాంతి పండుగ వచ్చిందంటే గ్రామాల్లో సందడి కనిపిస్తుంటుంది. ఆంధ్ర ప్రాంతంలో అయితే కోడి పందాలు, ఎడ్ల పందాలతో ఆహ్లాదకరంగా గ్రామాలు కనిపిస్తుంటాయి. ఈ సంక్రాంతి పండుగ తెలంగాణలో సైతం ఎక్కడ చూసినా పండుగ వాతావరణం తలపిస్తుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఏదో ఒక టోర్నమెంట్ నిర్వహించి యువతను ప్రోత్సహించేందుకు కొంతమంది నాయకులు ఏర్పాటు చేసే క్రీడా పోటీలు ఇప్పుడు అందరినీ ఆకర్షిస్తున్నాయి. ప్రస్తుతం మిర్దొడ్డి మండలం Dharmaram గ్రామంలో Dharmaram ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారు. DPL cricket టోర్నమెంట్ను ప్రారంభించడానికి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. సంక్రాంతి పండుగను గ్రామస్తులంతా ఆనందోత్సవాల మధ్య జరుపుకోవడానికి DPL cricket tournament ఎంతగానో దోహదపడుతుందన్నారు. గతంలో సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఆంధ్ర ప్రాంతానికి వెళ్లే తెలంగాణ ప్రజలు ఇప్పుడు గ్రామాల్లోనే సంక్రాంతి పండుగను క్రీడల రూపకంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. ఎక్కడ చూసినా క్రికెట్, కబడ్డీ, వాలీబాల్ ఇలా క్రీడలు నిర్వహించి సంక్రాంతి పండుగకు తెలంగాణలో నూతన ఒరవడిని తీసుకువస్తున్నారు. గ్రామాల్లో కొందరు యువకులు రాజకీయ పార్టీలకు అతీతంగా యువతలో ఉన్న క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించడానికి ఇలాంటి టోర్నమెంట్లు ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దృఢత్వానికి కాకుండా గ్రామస్తులను ఏకం చేయడానికి ఉపయోగపడతాయన్నారు. నేటి యువత సెల్ ఫోన్లకే పరిమితం కాకుండా పండుగ సమయంలో ఇలాంటి క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వడం శుభపరిణామం అన్నారు. సంక్రాంతి పండుగ అంటే మద్యం, జూదం, సెల్ ఫోన్ ఆటలే కాకుండా ఐక్యమత్యాన్ని పెంపొందించే క్రీడా పోటీలు అని గ్రామస్తులు నిరూపించడం ఆదర్శనీయమని కొనియాడారు. క్రికెట్లో యువతను ప్రోత్సహించేందుకు తన వంతుగా క్రికెట్ కిట్టును అందించి జిల్లా, రాష్ట్ర స్థాయిలో యువత ఆడాలని సూచించారు. వయస్సుతో సంబంధం లేకుండా సీనియర్స్ నుండి జూనియర్స్ వరకు కలిసి జట్లుగా ఏర్పడి క్రికెట్ ఆటలు ఆడుతుంటే చప్పట్లతో క్రీడా ప్రాంగణం మారుమ్రోగింది.
మీరు ఏ ప్రోగ్రామ్ ఎంత పెద్దగా టోర్నమెంట్ పెట్టుకుంటారో పెట్టుకోండి, క్రీడాకారులకు ఏమంటే అవి అవసరం ఉంటే షూస్ కొనిస్తాం, టీ షర్ట్స్ కొనిస్తాం, బ్యాట్స్ ఇస్తాం, కిట్స్ ఇస్తాం, అన్ని ఇస్తాం. కానీ మా కంపెనీకి సంబంధించినటువంటి ఒక చిన్న యాడ్ని మేము ప్రమోట్ చేసుకుంటాం అని చెప్పేసి పట్టణ ప్రాంతాల్లో, టౌన్లలో చాలా మంది, చాలా సంస్థలు, చాలా పెద్ద పెద్ద పెట్టుబడిదారులు ముందరకు వచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంటారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో మనకు ఆర్థిక వనరులు తక్కువ, క్రీడా సదుపాయాలు తక్కువ. నిన్న మొన్నటి దాకా ఇదంతా చూసినాం మనం, తొవ్వేస్తే ఎవరైనా నడవచ్చు కానీ తొవ్వేసేటోడే గొప్పోడు అన్నట్టు నిన్న మొన్న చూస్తే ఇదంతా ఒక అడవి లెక్క కనిపిస్తుండే. దీన్ని ఎంతో కష్టపడి సుమారు ఒక 30-40 మంది యువకులు ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు చాలా మంది ఒక 2 రోజుల నుంచి అనుకున్నదే తడవుగా నిన్న మొన్న అనుకుంటే ఇలా వచ్చేసరికి ఇట్లా అద్దం లెక్క ఒక అద్భుతమైనటువంటి గ్రౌండ్, మన ఊర్లో ఇంత మంచి గ్రౌండ్ ఉందా అన్నట్టుగా తయారు చేసిరు. ఇట్లా ఈ గొప్ప ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇట్లాంటి గ్రామీణ ప్రాంతాల్లో యువకులు ఈ మధ్య కొంత చిన్న చిన్న వ్యసనాలకు బానిసై, చిన్న చిన్న చెడు అలవాట్లకు దగ్గరై వాళ్ళు కొన్ని తప్పుదోవలో పోయేటువంటి ఆ పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి నరేష్ లాంటి వాళ్ళు, యాదగిరి లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇట్లాంటి క్రీడా కార్యక్రమాలను, ఇట్లాంటి టోర్నమెంట్స్, క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, రకరకాల ఇట్లాంటి యువకులను ప్రోత్సహించే విధంగా, క్రీడాకారులను తయారు చేసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటే చాలా అద్భుతంగా యువకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి దీంట్లో పాల్గొంటారు. దీంట్లో పాల్గొంటే మనం గెలుస్తామా ఓడతామా అనేది తర్వాత విషయం. పార్టిసిపేట్ చేయడం ఒక ఎత్తు అయితే ఈ కార్యక్రమాన్ని చూడడానికి కూడా చాలా మంది, కొంతమంది వందల మంది వచ్చి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటారు. వారికి కూడా ఒక రకమైనటువంటి ఆలోచన, ఒక రకమైనటువంటి టెన్షన్ ఫ్రీ అయిపోతుంది అన్నట్టు. ఒక గేమ్ ఆడటోళ్ళకి ఎంత ఉత్సాహం ఉంటుందో, ఎంత పట్టుదల ఉంటుందో, బయట ఉండి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకు ఆ క్రీడాకారులకు చప్పట్లు కొడుతూ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ చూసే వాళ్ళకు కూడా వాళ్ళు ప్రపంచాన్ని మొత్తం మర్చిపోయి ఈ క్రీడల మీదనే దృష్టి పెట్టి కొద్దిసేపు టెన్షన్ ఫ్రీ అయిపోయి వాళ్ళు మానసిక ఉల్లాసానికి, ఉత్తేజానికి కూడా వాళ్ళు కూడా గురై వాళ్ళు కూడా ఆరోగ్య పరిస్థితి కూడా మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా క్రీడల విషయానికి వస్తే మన ప్రాంతంలో నేను కూడా ఒక క్రీడాకారునిగా చాలా టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేసి పెద్ద పెద్ద అంటే దాదాపు ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కూడా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఆర్గనైజ్ చేసి మారుమూల ప్రాంతాన్ని క్రీడల్లో చాలా పై స్థాయికి తీసుకుపోయేదానికి మేము కూడా చాలా సందర్భాల్లో ముందుండి నడిచినాం. కానీ ఈ ధర్మారం అనేటువంటి గ్రామంలో నిన్న చెప్పిండు తమ్ముడు, మిరుదొడ్డిలో ఆడినటువంటి టోర్నమెంట్లో ధర్మారం క్రీడాకారులకు ప్రాక్టీస్ లేకపోయినప్పటికీ కూడా అక్కడ మిరుదొడ్డిలో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు వాళ్ళు. ప్రాక్టీస్ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళతోటి డి అంటే డి దగ్గర దాకా వచ్చి ఓడిపోయినటువంటి సంఘటన చూసిన తర్వాత మన గ్రామంలో కూడా రెగ్యులర్గా యువకులతోటి ప్రాక్టీస్ చేయించాలి, క్రీడలను ప్రోత్సహించాలి, మన దగ్గర కూడా ఒక మంచి టీం తయారు చేయాలని చెప్పేసి ఈ గ్రామ యువకులకు రావడం నేను నిజంగా వ్యక్తిగతంగా చాలా అభినందిస్తా ఉన్నాను.
మనకే పోటీ, ఎందుకంటే మొన్న మిరుదొడ్డికి మన గ్రామం నుండి టోర్నమెంట్కి వెళ్ళాము. ప్రాక్టీస్ లేకున్నా కూడా మన గ్రామం యువకులు చాలా మంచిగా ఆడారు. అలాగే మనం ప్రతి ఏదైనా పండుగకు ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇట్లాంటి టోర్నమెంట్ నిర్వహించుకొని మంచిగా ప్రాక్టీస్ చేస్తూ ఈ యొక్క టోర్నమెంటు మన గ్రామ స్థాయిలో కాకుండా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మన గ్రామం నుండి యువకులు ముందుకెళ్ళాలని, క్రీడల్లో నైపుణ్యం సాధించాలని ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది.
ఏంటంటే గెలవడం అనేది మంచి మాట, గెలవడం ముఖ్యం కాదు, పాల్గొనడం ముఖ్యం. కాబట్టి ఇక్కడ యాదగిరి చేసిన ఈ కార్యక్రమం చాలా అద్భుతం. పండగ వాతావరణం, అందరం కలిసి ఇక్కడ ఒక ఆటలాడుతూ ఒక స్నేహపూర్వక ఒక విషయాన్ని చాలా ఆనందంగా ఉంది. ఒలింపిక్ గేమ్స్ జరిగినప్పుడు కూడా అక్కడ యుద్ధాలన్నీ ఆపేసి అన్ని రాజ్యాలు కలిసి ఆడేవి. అదేవిధంగా మన గ్రామంలో ఇటువంటి ఈ పోటీలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. నిర్వహిస్తున్న యాదగిరికి ధన్యవాదాలు చెప్తున్నాను. సంతోషం.